Hello friends, welcome to J Tech Telugu. ఇవాళ మనం INFINIX Note forty Pro Plus గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ ఫోన్ డిజైన్ చూసుకున్నట్టయితే ఫ్రంట్ కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ఫైవ్తో వచ్చింది. సైడ్స్ అంతా పాలీకార్బోనేట్ మెటీరియల్తో వచ్చింది. ఇంకా బ్యాక్ చూసుకున్నట్టయితే వ్యాగన్ లెదర్ ఫినిష్తో వచ్చింది. చూడ్డానికి ఈ ఫోన్ లుక్ అయితే చాలా బాగుంది. ఇంకా డిస్ప్లే చూసుకున్నట్టయితే six point seven eight full H D plus three D curved one twenty hertz refresh రేట్తో పాటు అమోలెడ్ డిస్ప్లేతో వచ్చింది. ఈ ఫోన్లో peak brightness thirteen hundred nits అయితే ఉంది. ఇంకా ఈ ఫోన్లో బ్యాటరీ చూసుకున్నట్టయితే four thousand six hundred m A h hundred watts fast చార్జర్తో వచ్చింది. ఈ ఫోన్లో మనకు రివర్సిబుల్ వైర్లెస్ ఛార్జింగ్ కూడా ఉంది. అంటే ఒక ఫోన్ నుండి ఇంకో ఫోన్కి ఛార్జ్ చేసుకోవచ్చు. One to fifty percent within nine minutes charge అవుతుంది. బ్యాటరీ కోసం వీళ్ళు ఒక సపరేట్ చిప్ని కూడా కనిపెట్టారు. ఆ చిప్ బ్యాటరీని మేనేజ్ చేస్తుంది. ఈ ఫోన్లో కెమెరా విషయానికి వస్తే బ్యాక్ సైడ్ అయితే త్రీ కెమెరాస్ ఉన్నాయి. ఒకటి one nought eight mega pixel main camera, ఇంకొకటి two mega pixel macro camera, ఇంకొకటి two mega pixel depth camera. Front camera విషయానికి వస్తే థర్టీ టూ మెగా పిక్సెల్స్తో అయితే వచ్చింది. ఈ ఫోన్లో మెమరీ అయితే eight G B RAM, two fifty six G B storage, అలాగే twelve G B RAM, two fifty six G B storage option కూడా ఉంది. ఇంకా ఇది జేబిఎల్ స్టీరియో స్పీకర్స్తో వచ్చింది కాబట్టి సౌండ్ సిస్టమ్ కూడా బాగుంది. ఈ ఫోన్లో సెన్సార్స్ అన్ని ఉన్నాయి. స్క్రీన్ మీద మెన్షన్ చేసాం, ఒకసారి చూడండి వెళ్ళి. ఇంక ఈ ఫోన్లో గేమింగ్ విషయానికి వస్తే హెవీ ఆన్లైన్ కానీ మీడియం గేమ్స్ అయితే ఇది బాగా సపోర్ట్ చేయగలదు. ఈ ఫోన్లో ప్రాసెసర్ చూసుకున్నట్టయితే MediaTek Dimensity seven zero two జీరోతో వచ్చింది. ఇది ఒక బేసిక్ ప్రాసెసర్ అనే చెప్పొచ్చు. ఇంకా ఈ ఫోన్లో ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చి ఫోర్టీన్, టూ ఇయర్స్ వరకు Android updates and three years వరకు సెక్యూరిటీ అప్డేట్స్ అయితే ఉన్నాయి ఈ ఫోన్లో మనకు. ఈ ఫోన్ ప్రైసింగ్ వచ్చేసి nineteen thousand triple nine rupees. ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉంది. ఒకసారి చెక్ చేసి అందరూ కొనుక్కోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే జేటెక్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి.